ఇప్పుడు ఆడియన్స్ నువ్వు బయటికి రావడానికి కారణం bigg boss తిట్లు అవన్నీ పక్కన పెడితే సోనియా మెయిన్ రీజన్ అంటే నువ్వు దానికి ఏం ఆన్సర్ ఇస్తావు?
వరస్ట్ ఆన్సర్ అది. అసలు ఎందుకు ఎందుకు సోనియా మెయిన్ రీజన్ అవుతుందిరా? ఏ ఏ బేసిస్ మీద అవుతుందిరా?
మాకు పోట్రైంది ఎప్పుడు నువ్వు ఆ గేమ్స్ పక్కన పెడితే మిగతా ఎప్పుడు వాళ్ళతో కూర్చొని బాధాగానే కొడుతున్నావు.
అవునరా, మనతో ఎవడు లింకప్ అయితే ఎవడు టైఅప్ అయితే వానితో మాట్లాడతాం కానీ.
అంటే మాకెలా ప్రొజెక్ట్ చేశారంటే because
కాదు కాదు కాదు, ఇక్కడ ఇక్కడ నేను గత వారం వచ్చాను కాబట్టి నేను మీ సీనియర్ ఇక్కడ, నేను అన్ని చూస్తున్నాను కాబట్టి జనాల్లో ఏమైందంటే ఎంతసేపు మీరు ఒక గ్యాంగ్ లా కూర్చుంటారు,
group game
అవును, అది పర్సనల్ కదా అన్న.
పర్సనల్ కాదు కదా. అక్కడ జనాలకి ఏం పుట్టదు, వీళ్ళందరూ ఒక గ్యాంగ్ అయిపోయారు
group లాగా ఆడుతున్నారు.
అయితే చెప్తాను.
దానివల్ల ఏమైందంటే ఇక్కడ ఆడియన్స్ ఓటింగ్ లో తేడా వచ్చింది.
ఏమన్నా కానీ ఆడియన్స్ ఓటింగ్ మనకి ఎందుకు కానీ ఇవి ఒకటి చెప్తాను, అసలు ఇంపాసిబుల్.
సో ఆమె వచ్చి నీ గేమ్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనుకుంటున్నారు కదా.
నేను ఎవ్వరికి నేను ఆమెనే అడుగు వాడు నా మాట వినాడని చెప్తుంది. ఆమె కుల్లం కుల్ల ఆమెనే చెప్తుంది వాడు నా మాట వినాడని
అందుకే యష్మి కూడా అంది. యష్మి ఏమందంటే సోనియాని తిడుతూ నీకు అభయ్ మీద లేకపోతే నిఖిల్ మీద లేకపోతే పృథ్వీ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ నీ
నేను ఇప్పుడు నుంచే ఇప్పుడే అడగలను
అన్నది. అవును అన్నది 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 హండ్రెడ్ పర్సెంట్ అన్నది.
క్లాన్ మీద లేదు.
అది నా ముంగటనే అన్నది.
కాదు
నేనేమంటా అంటే ఒకటి క్లియర్ కుల్లం కుల్ల చెప్తా. సోనియా యాక్చువల్గా నన్ను చీఫ్గా చేసి వాళ్ళ దానికి పోయింది. నేను ఎప్పుడు పట్టించుకోలేదని ఊరికే మజాకులు చేసినా కానీ నువ్వు నాకు వెన్నుపోటు పొడిచిన ఏదో మజాకు మాట్లాడినా కానీ వాళ్ళ చీఫ్కి వెళ్ళింది, నిఖిల్ చీఫ్కి వెళ్ళింది, నిఖిల్ క్లాన్కి వెళ్ళింది. అడిగితే ఏం చెప్పింది, నీకు అవసరం లేదురా నా గైడెన్స్, వాడికి అవసరం అన్నది. సరే నీ ఇష్టం, నేను దాని గురించి ఏం మారలే. ఫస్ట్ నాకు వేసింది ఆమెనే, అటు వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయినా పడితే అది కాకుండా ఇంకో రీజన్ ఏం చెప్పిందంటే, విష్ణుప్రియకి సీతకి నైనికకి నేను దగ్గర అవ్వలేకపోతున్నా, సో దానివల్ల అట్లీస్ట్ దీనివల్ల నన్ను వాళ్ళ క్లోజ్ అయితేనేమో హౌస్లా అని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ రెండు వారాలు విష్ణుప్రియకి ఆ పిల్లకే మధ్యలో జరిగింది. జరిగిన తర్వాత నెక్స్ట్ ఏం జరిగిందంటే వాళ్ళు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ మాట్లాడుకుంటారు, విష్ణుప్రియ, నయనిక, సీత. ఆ కంటెంట్ ఈమెకు నచ్చక వాళ్ళు లోపలికి వెళ్ళాక నేను రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చేది. దానివల్ల ఎక్కువ టైం మాతో స్పెండ్ చేసింది, నాతో కూడా కాదు వాళ్ళిద్దరితో ఎక్కువ స్పెండ్ చేసింది. సో
అంటే మీరేం కంటెంట్ మాట్లాడుకునేవాళ్ళు ఎందుకు అంత నచ్చేది?
నాకు నచ్చేది ఏం లేదన్నా, నేను జోక్ ఆ కంటెంట్లు మొత్తం తీరు, ఈదర్ సోనియా మీద జోకులు వేస్తా, లేదంటే నిఖిల్ గాని మీద జోకులు వేస్తా, లేదంటే పృథ్వీ గాని మీద జోకులు వేస్తా.
లేకపోతే bigg boss మీద చేస్తాం
ఆబ్వియస్ అది నాలుగోది.
bigg boss మీద జోకులు కాదు, bigg boss తిడతాం అవసరం అయితే.
కాదు. అందుకే ఒక డైలాగ్, నాతో సెటర్లు వేస్తే రిటైర్ అయిపోతారు సార్.
మనం రిటైర్ కాలే.
ఇప్పుడు.